నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ ఏటీఎం సెంటర్ లో ఏర్పాటు చేసిన కృష్ణాష్టమి ఉత్సవాల వద్ద ఘనంగా నిర్వహించారు ఉట్టి మహోత్సవం వైభవంగా నిర్వహించారు టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటం రెడ్డి శ్రీనివాసుల రెడ్డి ఉట్టి కొట్టి సందడి చేశారు ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి వారిని సన్మానించారు ఈ సందర్భంగా కోటం రెడ్డి శ్రీనివాసుల రెడ్డి మాట్లాడుతూ ఇరవై తొమ్మిదేళ్లగా ఉత్సవాలు ఘనంగా చేయడం అభినందనీయమన్నారు ప్రజల్లో భక్తిభావం పెరిగిందన్నారు కార్యక్రమం నిర్వహించిన కొట్టే వెంకటేశ్వర్లను అభినందించారు ఈ కార్యక్రమంలో ముంగుమూరు చైతన్య కోటారెడ్డి తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం కృష్ణాష్టమి అంటే చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఒక బ్రహ్మాండమైన పండగ ఈ పండుగని గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మా తమ్ముడు కొట్ట వెంకటేశ్వర ఆధ్వర్యంలో జరగటం చాలా అదృష్టం ఈరోజు నాకు ఇప్పుడే మనతో చెప్పాడు ఉదాహరణ వచ్చి వెంకటేశ్వర వాళ్ళు ఇరవై తొమ్మిది సంవత్సరాలు అంటే నాకు అర్థం కాలే మొన్నలాగా ఉంది స్టార్ట్ చేసింది ఇరవై తొమ్మిది సంవత్సరాలు అప్పుడే అయిపోయింది మరి అటువంటిది ఈరోజు చూస్తే దూరాన్ని చూస్తే నిజమే నేను లాగా నాకు కనపడ్డాయి సరే అవి పెట్టాడు మళ్ళీ సింహాలు పెట్టాడు సింహం అంటే నాకు బాగా ఇష్టం ఎందుకంటే సింహంలాగా ఉండాలనేటటువంటి కోరిక అనమాట దీనికి ముఖ్య ఇంకో తమ్ముడు కోటారెడ్డి గారు ఇంకో తమ్ముడు చైతన్య గారు అదే రకంగా రవి గారు మంతు ఈ కార్యనిర్వాహకుడు దీనికి ఎంత ఖర్చైనా పెట్టి ఈరోజు చాలా వెరైటీగా ఏనుగులు గుర్రాలు గుర్రాలు అన్న సింహాలు సింహాలు పెట్టిన నా తమ్ముడు కోట వెంకటేశ్వర మరొకసారి అభినందిస్తున్నా ఇప్పుడు కూడా భక్తి అనేది ఉండాలి ఈరోజు ప్రజల్లో భక్తి భావం పెరిగిపోయింది ఎందుకంటే ఒక ఏరియాలో బాలాజీ నగర్లో ఉట్టి మహోత్సవం వినాయక చవితి కానీ చాలా బ్రహ్మాండం జరుగుతాయి అటువంటిది మా కొట్ట వెంకటేశ్వర ఒక స్పెషల్ ఎనుకొని అనమాట అంటే వినాయక చదివినప్పుడు అందరూ చేస్తారు ఒక శ్రీకృష్ణ మహానుభావుని తలుచుకోవాలి ఎప్పుడు దాని పెద్దోళ్ళు పురాణాలు చెప్తుంట వింటుంటాం శ్రీకృష్ణుడిని కొలిసే వారికి ఎప్పుడు కష్టాలు ఉండవని ఆయన ఎప్పుడు కూడా కష్టాలు పడిన వ్యక్తి కాదు ఆయన ఎప్పుడు సుఖాలు ఉన్న వ్యక్తి అటువంటి వ్యక్తిని కొలవడం కూడా ఒక అదృష్టంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి మా కొట్టే వెంకటేశ్వరిని మరొకసారి అభినందిస్తూ అదే రకంగా దీని కార్యనివహాలైనటువంటి అందరినీ మొత్తం మొత్తం పేరు పేరిన వారిని అభినందిస్తూ ఇక్కడికి వచ్చేటువంటి మొత్తం నాయకులు మరొకసారి కోటారెడ్డి గారు ఆకుల హనుమంతరావు గారు